Krishna, enforcement superintendent, Eluru. ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ సబ్ స్టేషన్ నూజివీడు నందు ఆ, మ్, కేసు నందు కేసుల నందు దొరికిన ప్రాపర్టీని డిస్ట్రక్షన్ నిమిత్తము ఆ, ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ రెండు వేల రెండు వందల నలభై ఐదు లీటర్లు నాటు సారాయి మరియు రెండు వేల అరవై ఐదు మ్, మద్యం సీసాలు మరియు రెండు వందల ముప్పై మూడు ఉమ్, బీర్ సీసాలను ధ్వంసం చేయడం జరుగుతుంది. మార్చ్ ఉమ్, ఏప్రిల్ మే నెలలో రెండు నెలల కూడా పట్టుబడిన కేసుల్లో ఉమ్, ఇది కాంట్రాబ్యాండ్ ప్రాపర్టీ. దీన్ని ఈరోజు ధ్వంసం చేయడం జరుగుతుంది. మరియు ఈ జిల్లాలో ఈ- ఈ జిల్లాలో ఉమ్, మనకి నాటుసారాయిని ఉమ్, పూర్తిగా నిర్మూలించిన కొరకు మా సబ్ స్టేషన్లో ఏ ఏడు సబ్ స్టేషన్లందు ఎస్హెచ్ఓలు మరియు సిబ్బంది నిరంతరం కృషి చేస్తున్నారు. ఉమ్, రాత్రిపూట గస్తీ నిర్వహించి నాటుసారాయిని ఉమ్, మద్యాన్ని కూడా ఆ, ఎటువంటి ఆ, మ- ఉమ్, నేరాలు లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు ఈరోజు. మరియు మా నూజివీడు స్టేషన్ నందు ఈ.